ఎప్పుడు మానలేదు. దైవజనులు ఎక్కడికైనా బయటికి వెళ్తే తప్ప ఆ సమయంలోనైనా నేను ఒక్కదానే కూర్చొని కుటుంబ ప్రార్థన మా అత్తయ్య గారు మామయ్య గారితో కలిసి చేసేదాన్ని. వారు వారి కాలం అయిపోయిన తర్వాత మేము ఖచ్చితంగా మేము కొంచెం ఒక పక్కన వేరే ఇంటికి షిఫ్ట్ అయినప్పుడు అక్కడ కూడా మేము కుటుంబ ప్రార్థన అంటూ ఉదయము సాయంత్రము ఎప్పుడు కుటుంబ ప్రార్థన ఎప్పుడైనా ఎక్కడికైనా వెళ్తే తప్ప ఎప్పుడు మేము మానలేదండి. ఖచ్చితంగా ప్రార్థన చేస్తాం. కానీ మీ కుటుంబంలో మీరు ఎంతమంది ప్రార్థన చేస్తున్నారు కుటుంబ ప్రార్థన? ఒకసారి చెయ్యెత్తితే అని నేను అడగను, మీరు ఇలా పెట్టుకోండి, అది మీకే తెలుస్తుంది. ఎందుకంటే లెస్ కుటుంబ ప్రార్థన అనేది కుటుంబ ఆశీర్వాదానికి కారణమవుతుంది. అది ఎలాగో నేను మీకు నా సాక్ష్యం ద్వారా వివరిస్తాను. కొద్ది నిమిషాలే అయ్యగారు, నేను కొద్ది నిమిషాల్లో ముగించేస్తాను. అలా రెండు వేల రెండు మాకు మ్యారేజ్ అయిన తర్వాత మేము ఇద్దరమే ఇరవై సంవత్సరాలు కుటుంబ ప్రార్థన చేసుకున్నాం. ఎన్ని సంవత్సరాలండి? అసలు కుటుంబం అంటే ఎంతమంది ఉండాలి? నలుగురు, ముగ్గురు, నలుగురు, ఐదుగురు. దేవుడు ఏమన్నాడు? మీరు ఫలించి అభివృద్ధి పొంది భూమిని నింపండి, విస్తరించండి అని అన్నారు. కానీ మేము ఇరవై సంవత్సరాల కుటుంబ ప్రార్థన మేమిద్దరమే చేసుకున్నామంటే అది దేవుడిచ్చిన శక్తి. ఎన్నిసార్లు ఏడ్చుంటామో చూడండి. మాకు వివాహమైన ఇరవై సంవత్సరాల వరకు పిల్లలు లేరు. తెలుసండి మీకు ఇక్కడ ఉన్న వారికి ఎవరికైనా? అందరికీ తెలుసు. ఎవరికి తెలియదు? తెలియని వాళ్ళు అసలు చేయొద్దండి. తెలుసు, కొద్ది మందికి తెలుసు, కొద్ది మందికి తెలియదు. ఇరవై సంవత్సరాలు కూడా మేము ఎప్పుడు, నేను రెండు వేల పన్నెండు వరకు చాలా ధైర్యంగా ఉన్నాను పరిచర్యలో. ఏమైనా సరే ప్రభు వాగ్దానం చేశాడు కాబట్టి, నమ్మదగిన వాడు కాబట్టి దేవుడు ఖచ్చితంగా బిడ్డల్ని ఇస్తాడు. ఏ విశ్వాసమును నేను కదల్చకుండా అలాగే కొనసాగిస్తూ ఉన్నప్పుడు రెండు వేల పదమూడులో నాకు దుఃఖం పొర్లుకుంటూ వస్తుంది. ఎవరికైనా దుఃఖం పొర్లుకుంటూ వస్తుంది కదా. అన్ని సంవత్సరాలు, అప్పటికే ఎన్ని సంవత్సరాలు అయిపోయింది? రెండు వేల రెండు నుంచి రెండు వేల పన్నెండు అంటే పది సంవత్సరాలు అయిపోయింది. ఇంకా ఈ సంవత్సరం కలుగుతారు, ఈ సంవత్సరం కలుగుతారని మేము ప్రభు మీద భారం వేసుకొని వెళ్ళిపోతూనే వస్తున్నాం. ఆగస్టు పదహారో తారీఖు రెండు వేల పదమూడులో దేవుడు ఒక వాగ్దానం ఇచ్చాడు. నేను బాగా కన్నీరు కారుస్తూ దేవుని సన్నిధానంలో ప్రార్థించినప్పుడు, నీకును నీ సంతానమునకును ఎల్లప్పుడూ స్వాస్థ్యముగా ఉండునని, నీవు అడుగుపెట్టు ప్రతి స్థలము నేను నీకు ఇచ్చేదనని. ఆగస్టు పంతొమ్మిదో తారీఖున రెండు వేల పదమూడు నిర్గమకాండ ఇరవై మూడు అధ్యాయం ఇరవై ఐదు ఇరవై ఆరు వచనములో, కడుపు దిగబడునదియు గొడ్డుదియు నీ దేశములో ఉండదు, నీ దినముల లెక్క సంపూర్తి చేసేదను, నీ మధ్య నుండి సర్వరోగము తొలగించదనని వాగ్దానం ఇచ్చాడండి. రెండు వేల పదమూడు సెప్టెంబర్ ఐదో తారీఖున కీర్తనల గ్రంథం రెండు ఇరవై అధ్యాయం రెండో వచనంలో, పరిశుద్ధ స్థలములో నుండి ఆయన నీకు సహాయము చేయునుగాక, సియోనులో నుండి నిన్ను ఆదుకొనుగాక. రెండు వేల పదమూడు లేవ్యాకాండం ఇరవై ఆరు అధ్యాయం తొమ్మిదో వచనంలో, నేను సంతానము కొరకే భారంగా ప్రార్థిస్తున్నప్పుడు దేవుడు నాకు ఇచ్చినది ఏంటో తెలుసా? ఏలయనగా నేను మిమ్మల్ని కటాక్షించి మీకు సంతానం ఇచ్చి మిమ్మల్ని విస్తరింపజేసి మీతో నేను చేసిన నిబంధనను స్థాపించదనని వచ్చిందండి. సెప్టెంబర్ ఆరో తారీఖున శుక్రవారం రెండు గంటల ఆ సమయంలో నేను ఫాస్టింగ్ ఉండి ప్రేయర్ చేసుకున్నప్పుడు సంఖ్యాకాండం పదకొండో అధ్యాయం ఇరవై మూడో వచనంలో, అందుకు యెహోవా మోషేతో ఇట్లా నేను నా మాట నీ ఎడల, యెహోవా బాహుబలము తక్కువైనదా, నా మాట నీ ఎడల నెరవేరునో లేదో ఇప్పుడు నీవు చూచెదవు అని అన్నాడు. కాబట్టి దేవుడు ఖచ్చితంగా నాకు ఈ సంవత్సరం గర్భఫలం ఇస్తాడు అని నేను ఆశపడుతున్నానండి. అయితే రెండు వేల పద్నాలుగు వచ్చేసరికి నేను కేవలం ఫ్రైడే ఫ్రైడే ఉపవాసం ఉండి ప్రార్థన చేస్తే కుదరదు. నా దేవుని సన్నిధానంలో నేను ఇంకా దగ్గర దగ్గరగా నేను ఒక నిర్ణయం పెట్టుకున్నాను. చర్చిలో ఫాస్టింగ్ ప్రేయర్స్ త్రీ డేస్ జరుగుతాయి కదా, ఆ ఫోర్ డేస్ ముందు నుంచి నేను సెవెన్ డేస్ కంప్లీట్ అయ్యేలాగా సెవెన్ డేస్ రెండు వేల పద్నాలుగు నుంచి ప్రభా నువ్వు సంతానం ఇచ్చి ఎప్పుడు వరకు ఇస్తావు అప్పటి వరకు నేను ఏడు రోజులు ఉపవాసం ఉంటానని ఫాస్టింగ్ డేస్ త్రీ డేస్ పెడితే దాని ముందు నాలుగు రోజులు మొత్తం ఏడు రోజులు ఏమీ తినకుండా అప్పుడప్పుడు ఏమైనా తాగుతూ, అంటే తాగడం అంటే ఎక్కువ తాగేయడం ఏదో ఎంతంత కాదు, చిన్న చిన్నగా ఎప్పుడైనా మరీ సొక్కిపోతున్నాను అన్నప్పుడు కొంచెం అలాగా ఉపవాసం ఉండి కన్నీరు కార్చి ప్రార్థించినప్పుడు దేవుడు ఒక గొప్ప దర్శనాన్ని చూపించాడు. ఏమని అంటే ఒక పెద్ద కట్టెనిలాగా మందిరంలో ఉందండి. అది గులాబీ కలర్, లేత గులాబీ కలర్, దాని నిండా స్టార్స్ ఇలా మెరుస్తూ ఉన్నాయి. అయితే దాని వెనకాల దైవజనుడు ఉన్నాడు. అక్కడ ఒక బంగారు మందసం ఉంది. దైవజనుడు బంగారు మందసం ఉంటే ఏముండాలి? యాజక వస్త్రాలు ఉండాలి. కానీ మామూలు వైట్ ప్యాంట్ షర్టుతో అక్కడే ఉండి ఏం చేస్తున్నారంటే దైవజనులు అక్కడ ప్రార్థన చేస్తున్నారు ఇలాగా. అయితే నేను ముందు మైక్ పట్టుకొని, ఆ తెర ముందు నేను మైక్ పట్టుకొని ఉన్నాను. ఎవరో వెళ్ళిపోతున్నారు. అమ్మ అమ్మ నువ్వేం చేయాలంటే నువ్వు అలా వెంటనే లోపలికి వెళ్ళకూడదు, నీ క్రియలు మార్చుకో, నీకున్న ఈ విధానాన్ని మార్చుకొని ప్రక్కన పెట్టి లోపలికి రమ్మని చెప్తూ ఇంకేవో మాటలు చెప్తూ ఉన్నాను. నేను దైవజనుడికి వచ్చి మాట్లాడుతున్నప్పుడు, మంచిదే కదా, నీకు వచ్చిన దర్శనం పరిచర్యను ఇంకా దేవుడు బలంగా వాడుకుంటాడు, అక్కడ దేవుని సన్నిధి ఉంది పులిపీట దగ్గర కాబట్టి అని అంటే, అయ్యా నేను బిడ్డల కొరకు ప్రార్థిస్తుంటే నువ్వు నాకేం ఇస్తున్నావు, దేవుని పరిచర్య కొరకు మాట్లాడుతున్నావు. ప్లీజ్ ప్రభా, నేను బిడ్డలు కావాలని అడుగుతుంటే నాకు ఒక బిడ్డనిస్తే చాలు ప్రభా అని నేను అడుగుతున్నాను కదా నాయనా, ప్లీజ్ ప్రభా నాకు దాని విషయంలో మాట్లాడు అన్నప్పుడు నాకు అప్పుడు అది అర్థం కాలేదండి. అయినా నాకు ఇంకా బిడ్డలు కలగకుండా అలాగే ఉంటున్నప్పుడు ఆ సంవత్సరాలు అలా వెళ్ళిపోతున్నాయి. రెండు వేల పదిహేను వచనంలో రెండు వేల పదిహేను సంవత్సరంలో హోషేయ గ్రంథం పద్నాలుగు ఎనిమిదో వచనంలో నా వలనే నీకు ఫలము కలుగును అన్న మాట. అవును ప్రభా, అప్పటి వరకు ఏమైందంటే అక్కడున్నారు పిల్లలు, ఇక్కడున్నారు, ఇక్కడ ఒక బాబు ఉన్నాడు, అక్కడ ఒక పాప ఉంది అంటే నేను పాస్టర్ గారిని తొందర పెడుతూ ఉండేదాన్ని. అండి అండి అక్కడ పాప ఉందంటండి తెచ్చుకుందామండి, ఎవరికైనా ఉంటుంది కదండి పిల్లలు లేని వాళ్ళకి, అండి అక్కడ బాబు ఉన్నాడంటండి తెచ్చుకుందాం. నాకు బాబు పాప వ్యత్యాసం కాదు, నాకు చంటి పాప కానీ బాబు కానీ ఉంటే చాలండి, ఎంతో కొంత ఇచ్చి తెచ్చేసుకుందామండి, ఎవరైనా కొనేసుకుంటారంటండి అని తొందర పెడుతూ ఉండేదాన్ని పాస్టర్ గారు. పాస్టర్ గారు మాత్రం ఏమీ మాట్లాడేవారు కాదండి, అలాగే మౌనంగా ఉంటూ ఏమి అవునని కానీ వెళ్దామని కానీ పోనీ తెచ్చుకుందామని కానీ అస్సలు మాట్లాడేవారు కాదు. కానీ ఆయన ప్రార్థనలోనే ఉండేవారు. నాకు దేవుడు ఇస్తాడని నమ్మకం ఉంది. ఎప్పుడైతే ఈ మాట నా వలన నీకు ఏం కలుగుతుంది, ఫలము కలుగుతుందన్న మాట నాకు ధైర్యాన్ని కలిగించింది. నేను ఎందుకు ఈ వాక్యాలు నేను మీకు చదువుతున్నాను అని అంటే, నేను ఎందుకు ఇంత ధైర్యంగా ఉండగలిగాను ఇరవై సంవత్సరాలు అనటానికి ఒక నిదర్శనం, మీకు ఒక రుజువు. లూకా సువార్త పద్దెనిమిది అధ్యాయం ఏడు ఎనిమిది వచనాల్లో ఆ రెండు వేల పదిహేను తొమ్మిదో నెల నాలుగో తారీఖున దేవుడు ఈ విధంగా మాట్లాడుతూ వస్తున్నాను. నా ఆయన భూమి మీద విశ్వాసము కనుగొనునా? ఎందుకంటే నా విశ్వాసం అప్పట్లో ఏమైపోతుంది? సన్నగిల్లిపోతుంది. బిడ్డల కొరకు ఎదురు చూసి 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 నా విశ్వాసం సన్నగిల్లుతుంది కాబట్టి దేవుడు అక్కడ మాట్లాడుతున్నాడు. అలాగే రెండు వేల పదహారు ఏడో నెల ఇరవై రెండో తారీఖున రెండో సమూయేలు గ్రంథం ఏడో అధ్యాయం పదకొండు పన్నెండు వచనంలో నేను నీకు సంతానము కలుగజేయుదును, నీ దినములు సంపూర్ణములగునప్పుడు అని అక్కడ కూడా దేవుడు నీ గర్భఫలములో నుండి వచ్చిన నీ సంతతిని హెచ్చించి రాజ్యమును అతనికి స్థిరపరచదనని మాట్లాడుతూ వచ్చారు. రెండు వేల పద్దెనిమిది ఈ సంవత్సరం వచ్చేసరికి, రెండు వేల పదిహేడు ఎండింగ్కి వచ్చేసరికి కండి ఇంకా నా పరిస్థితి ఎలా ఉందంటే చాలా డిప్రెషన్లోకి వెళ్ళిపోయాను. ఎలాగ అంత డిప్రెషన్లోకి వెళ్ళిపోయానంటే నేను వంట చేస్తున్నానో లేదో నాకు తెలియట్లేదు, ఎక్కడ ఏం ఒక్కదానే మాట్లాడేసుకునేదాన్ని, ఒక్కదానే ఏడ్చేసేదాన్ని, అర్ధరాత్రి లెగిసిపోయేదాన్ని, ఎందుకు ఏడుస్తున్నానో తెలీదు, బయటికి వచ్చేసేదాన్ని వరండాలోకి, ఎందుకు ఒక్కొక్కసారి చర్చిలోకి వెళ్ళిపోయేదాన్ని, ఒక్కొక్కసారి మా పిల్లలు పడుకుండేవారు, ఒక్కొక్కసారి పడుకునేవారు కాదు. నేను వెళ్తున్నప్పుడు ఆ పిల్లలకి అసలు నేను వచ్చానన్న సంగతి కూడా వాళ్ళకి తెలిసేది కదండి. రెండు వేల పద్దెనిమిదో సంవత్సరం పదిహేడో సంవత్సరం నేను చాలా డిప్రెషన్లో ఉన్నాను. ఎంత డిప్రెషన్లో ఉన్నానంటే నేనేం తింటున్నానో తెలీదు, ఏం వండి పెడుతున్నానో తెలీదు. ప్రభువా నేను సేవ చేస్తున్నాను కదా ప్రభువా, నా విషయం నువ్వు నాకు చూపించు, నా తప్పులు చూపించు, నేను ఎక్కడ తప్పిపోయానో చూపించు ప్రభువా. మీకు విషయం తెలుసా అండి, ఎంతమంది నీ చేతులతో ఉయ్యాల్లో వేసామో తెలీదు, లెక్క పెట్టలేదు. మా సండే స్కూల్ పిల్లలందరికీ పేర్లు మేమే పెట్టామండి. వాళ్ళందరూ ప్రవచన వాక్యాలు, క్రిస్మస్లో ప్రవచన వాక్యాలు నేర్పించినప్పుడు వాళ్ళందరూ చెప్తుంటే మురిసిపోయేదాన్ని, కష్టపడి నేర్పించినందుకు. కానీ వెనకాలకి వెళ్ళిపోయి ఇంట్లోకి వెళ్ళిపోయిన తర్వాత ఎంత ఏడ్చేదానంటే, ప్రభువా నా పిల్లలు ఎప్పుడు ప్రవచన వాక్యాలు చెప్తారు ప్రభువా, ఎన్ని సంవత్సరాలు అయిపోతుంది, నాకు శక్తి ఉండట్లేదు నాయన, నన్ను కరుణించు, నన్ను కరుణించు అని దేవుని గోజాడుతూ ప్రార్థిస్తూ ఉంటున్నానండి. డిప్రెషన్లోకి వెళ్ళిపోయాను. మీకు విషయం తెలుసండి, మనకు పిల్లలు కలగనప్పుడు, మనకు పిల్లలు లేనప్పుడు చాలా దుష్టుడు చాలా రీతిలుగా ప్రయత్నిస్తూ ఉంటాడు. మనకు సంబంధించిన మన స్వాస్థ్యాన్ని మన స్వాస్థ్యాన్ని మన నుంచి లాక్కోవాలని ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. అది ఎవరిలో లోపము, వీరిలో లోపం అనుకుంటా, వీరిలో లోపం అనుకుంటా అని అటువైపు నుంచి వస్తాయి, ఇటువైపు నుంచి వస్తాయి. ఖచ్చితంగా మేము వాటిని జయించుకుని వచ్చామని సన్నిధానంలో, ప్రభు సన్నిధానంలో జ్ఞాపకం చేస్తున్నానండి. దేవునికి స్తోత్రం. అక్కడ కూడా దేవుడు మాకు ఎంత సహాయం చేశాడంటే, ఆ డిప్రెషన్లో ఉన్నప్పుడు పాస్టర్ గారు నా వెన్నంటే ఉన్నారు. నిజంగా అలాంటి టైంలో ఒక ఒక భర్త మనల్ని చెయ్యి తట్టి మనల్ని ఆదరించకపోతే మన పరిస్థితి ఎలా అవుతుందో తెలుసండి. చాలా డిఫరెంట్గా, నా వైపు చూడాలి, చాలా డిఫరెంట్గా మారిపోతుంది. అయ్యగారు ముగించేయమంటారండి?
చాలా డిఫరెంట్గా మారిపోతుంది. ఆ సమయంలో ఏం చేశారంటే దైవజనులు నాకు ఎంత తోడ్పాటునిచ్చారంటే, నువ్వు అధైర్యపడొద్దు, దేవుడు వాగ్దానము చేసిన దేవుడు నమ్మదగిన దేవుడు, విశ్వసిద్దాం. ఏ బిడ్డలు ఇస్తేనే పరిచర్యనా, బిడ్డలు ఇవ్వకపోతే పరిచర్య లేదా? నువ్వు అలాగా ఉండకూడదు. మనం సంఘానికి ఏం చెప్తాం, ఇప్పటి వరకు ధైర్యంగా ఉన్నావు కదా, ఇప్పటి నుంచి ఎందుకు అంత కృంగిపోతున్నావు? ఎవరు ఎన్ని ఏమనుకున్నా అది మనకు సంబంధం లేదు. యేసు ప్రభుని ఎన్నో అన్నారు, ఆయనతో పోల్చుకుంటే మనం ఏ పాటి వారము? మనల్ని ఎన్నన్నా మనకు తక్కువే. అవన్నీ మనకు నిందలు, అవమానాలు, అవన్నీ మనకు ఆశీర్వాదాలుగా మార్చే దేవుడు. అందుకని అక్కడ ఒక పాట గుర్తొస్తుంది కానీ సమయం అయిపోతుంది. ఆ దేవుడు దేవుడు బలపరుస్తూ వస్తున్నాడు నన్ను, అనేకమైన వాక్యాలు చూపిస్తూ నన్ను దైవజనులు బలపరిచినప్పుడు నేను అనుకునేదాన్ని, ప్రభువా మేము ఎంత కన్నీరు కాచి దేవుని సన్నిధానంలో ప్రార్థిస్తున్నాం కదా, ఉదయం లేస్తే సంఘస్థులు వస్తారు, వారితో మాట్లాడాలి, విజిట్లకి వెళ్ళాలి, గృహాలు దర్శించాలి, కూడికలకి వెళ్ళాలి. నేను నిరుత్సాహం నా నా ముఖంలో నువ్వు కనపడనివ్వకు నాయనా. నేను ఏమీ లేకపోయినా, నాకు బిడ్డలు లేకపోయినా నీవు నాకు సంతోషము నీవు. నా దైవ నా బిడ్డలు, నా సంఘ బిడ్డలు ఎవరు వచ్చినా ఎప్పుడు వచ్చినా సరే వారిలో నేను ఎప్పుడు ఆయన కానీ మా సేవకులు కానీ నేను కానీ నిరుత్సాహంగా వారితో ఎప్పుడు మేము మాట్లాడలేదు. ఏదో కోల్పోయినట్టుగా కానీ, కోల్పోయిన అనుభవాలు మాలో ఉన్నాయి, ఏమీ లేను అన్న అనుభవం మాలో ఉంది. కానీ సేవకుల దగ్గరికి వాళ్ళు వచ్చినప్పుడు వాళ్ళని ధైర్యపరిచి పంపించగలిగే శక్తిని పరిశుద్ధాత్మ సహాయంతో మేము చేయగలిగాం. ఆయన శక్తినిస్తూ నడిపిస్తూ వచ్చారు. అక్కడికి కూడా ఏమని మాట్లాడుతూ వస్తున్నాడనంటే, ఈ కాలంలో యెరూషలేమునకు యూదా వారికి మేలు చేయని ఉద్దేశించుచున్నాను గనుక భయపడకుడి అని మాట్లాడుతూ వచ్చారు జెకర్యా గ్రంథం ఎనిమిదో అధ్యాయం మూడు పదిహేనవ వచనంలో. తర్వాత దేవుడు ఇంకోసారి రెండు వేల పద్దెనిమిదిలో నీ కుడి చేతిని నేను పట్టుకొనుచున్నాను, భయపడకు అని మాట్లాడుతూ వచ్చాడు. ద్వితీయోపదేశకాండం ఇరవై ఎనిమిదో అధ్యాయం పది నుంచి పన్నెండు వచనాల్లో పంతొమ్మిదో తారీఖు ఏడో నెల రెండు వేల పంతొమ్మిదవ సంవత్సరంలో దేవుడు మాట్లాడుతూ వస్తున్నారు. ఏమని అంటే, నీ పశువుల మందలోను నీ నీ విషయంలోను నీ నేల పంట విషయంలో నీకు సమృద్ధిగా మేలు కలుగజేయను అని మాట్లాడుతూ దేవుడు నీకు సంతానము అనుగ్రహించినప్పుడు నేను అన్నాను, ప్రభా నాకు పశువులు, సంపదలు, ఆస్తి, ఐశ్వర్యాలు కాదునైనా ఒక్క బిడ్డ నీవు నా ప్రభా చాలు అని గోజాడుతూ వచ్చాను. ఈ విధంగా రెండు వేల పంతొమ్మిదిలో యొక్క గొప్ప వాగ్దానం అడిగాను, ప్రభా ఇన్ని సంవత్సరాలు నేను కనిపెట్టాను కానీ ప్రభా అసలు ఇస్తావా ఇవ్వా వాగ్దానాలు, అన్ని సంవత్సరాలు పరిచర్యలో కొనసాగగలిగే శక్తి నీవు అని ప్రార్థించినప్పుడు ప్రభువా ఇస్తాను అంటే ఒక మాట చెప్పు, క్లియర్గా ఒక మాట చెప్పు ప్రభువా అని అడిగినప్పుడు దేవుడు ఇదిగో ఆది కాండ గ్రంథం నలభై ఎనిమిదో అధ్యాయం నాలుగో వచనము సెప్టెంబర్ పద్దెనిమిది రెండు వేల పంతొమ్మిదో రోజున దేవుడు ఇదిగో నీకు సంతానాభివృద్ధి పొందించి నిన్ను విస్తరింపచేసి నీకు జనములను సమూహములకు చేసి నీ తర్వాత నీ సంతానమునకు ఈ దేశమును నిత్య స్వాస్థ్యముగా ఇచ్చేదనని సెలవిచ్చెను. దేవుడు అంటున్నాడు, నేను నీకు నువ్వు ఇచ్చిన ఈ అడుగు పెట్టిన దేశాన్ని సంతానానికి నిత్య స్వాస్థ్యం ఇచ్చేదని ఫస్ట్ రెండు వేల పదమూడులో చేసిన వాగ్దానమే మరలా దేవుడు చేస్తున్నాడండి. నేను అన్నాను, ప్రభా నువ్వు ఇస్తావు, ఏమైనా నీకు నువ్వు ఇస్తావు. అదే ఆది కాండ గ్రంథం పదిహేడో అధ్యాయం ఆరో వచనంలో మరలా మాట్లాడుతూ వస్తున్నారు, నీకు అత్యధికముగా సంతాన వృద్ధి కలుగజేసి నీలో నుండి జనములు వచ్చినట్లు నియమించుదును, రాజులు నీలో నుండి వచ్చెదరు అన్న వాగ్దానము. అయ్యో అత్యధికముగా సంతాన వృద్ధి కలుగజేస్తానన్నావు ప్రభా, అయితే నీకు వందనాలు అని అనుకున్నాను. అదే సెప్టెంబర్ ఇరవై ఐదులో, ఎందుకనగా నీవు చూచుచున్న ఈ దేశమంతటి నీకు నుండి సంతానమునకు సదాకాలము ఇచ్చెదను అని మాట్లాడుతూ వచ్చారు. ఇక మేము అని ప్రార్థిస్తున్నాం, ప్రభా మేము అన్ని చోట్ల తిరిగాం, జంగారెడ్డిగూడెం, తణుకు, తాడేపల్లిగూడెం, రాజమండ్రి, హైదరాబాద్, ఇంకెన్నంటే ఎక్కడ బాగుంటుంది, ఇక్కడ బాగుంటుంది, ఇక్కడ బాగుంటుంది, వాళ్ళు బాగుంటుంది, వీళ్ళు బాగుంటుంది అంటే అందరికీ తెలిసిన విషయమే. ఇక్కడ బాగుందంటే మనం ఏం చేస్తాం, పరిగెడతాము. అయ్యా ఉన్న ఉన్న కొద్ది సంఘము, ఆ ఉన్న కొన్ని అమౌంట్తో అసలు ఒక్కొక్కసారి మనీ ఉండేవి కాదు వెళ్ళడానికి. ఎందుకంటే అందరికీ తెలుసు హాస్పిటల్కి వెళ్ళాలంటే ఏం పోయాలి, మనీ నువ్వు నీళ్ళు పోసినట్టుగా డబ్బులు పోస్తానే ఉండాలి, టెస్టులు అంటారు, అవంటారు, ఇవంటారు, అలా చాలా రకాలుగా. ఇంకా ప్రభువా మేము హాస్పిటల్కి వెళ్ళాలనుకోవట్లేదు, ఒకవేళ వెళితే గనక ఒక దైవజనుడి ద్వారా నువ్వు మాతో మాట్లాడు, ఒక మంచి ఆ లేడీ డాక్టర్ని నాకు చూపించు, అలా ఈ పలానా ఒక సేవకుడు నోటిలో నుంచి పలానా హాస్పిటల్ అని చెప్తే అదొక్కదానికి వెళ్తాం మేము, అది నీ చిత్తమైతేనే మాకు తెలియచేయన్నప్పుడు ఫాస్టింగ్ ప్రేయర్స్ మా మందిరంలో పెట్టినప్పుడు ఒక దైవజనులు మా మధ్యకు వచ్చినప్పుడు, అమ్మ మీకు ఇన్ని సంవత్సరాలు అయింది నేను ప్రార్థిస్తున్నాను, ఎందుకు మెడిసిన్ వాడట్లేదంటే, అన్నయ్య అన్ని చోట్ల వాడేసి వాడేసి వదిలేసాం, రెండు వేల పదమూడు తర్వాత ఇంకా అసలు మెడిసినే వాడలేదండి, ప్రభు మీద ఆధారపడుతూ వచ్చాము. ఎందుకంటే వాడే అంత కెపాసిటీ మనలో, అన్ని వేలు వేలు ఖర్చు పెట్టే అంత స్థోమత మనకు లేదు. కాబట్టి ప్రభు ఇంకా మా వలన కాదు, వదిలేసాం, ప్రభు నీ చిత్తం అన్నప్పుడు ఆయన అన్నారు, తమ్ముడు ఫలానా హాస్పిటల్కి ఎందుకు వెళ్ళకూడదు, ఒక్కసారి వెళ్ళి చూడండి, నీ ఏదో ఒకటి ప్రభు సహాయం చేస్తాడు, వెళ్ళి ట్రై చేయండి అన్నప్పుడు సరే సేవకుడి నోటి నుంచి వచ్చింది కాబట్టి ఇది దేవుని చిత్తమై ఉంటుందని అప్పుడు మేము రెండు వేల ఇరవైలో వెళ్ళటానికి దేవుడు కృప చూపించాడు. అప్పుడు మేము మందులు వాడుతున్నప్పుడు ఆ డాక్టర్ గారు అన్నారు, అయ్యో ఇన్ని సంవత్సరాలు మీకు ఇప్పుడు ఎన్ని సంవత్సరాలు అనేసి అన్నారు. రెండు వేల మాకు పంతొమ్మిది సంవత్సరాలండి, ఇరవై ఒకటిలో పంతొమ్మిది సంవత్సరాలండి అని అనేసరికి వివాహమే, ఇన్ని సంవత్సరాలు అసలు మీరు ఎలా ఉన్నారమ్మా అంటే చాలా చోట్ల వాడాం కానీ సక్సెస్ అవ్వలేదు మేడం. సరే అయితే నేను ఒక చిన్న ట్రయల్ వేస్తాను, అది మీకు ఇష్టమైతే చేస్తారా అంటే సరే మేడం ఓకే మీ ఇష్టమైతే చేయండి, అయితే సక్సెస్ రేట్ ఎంత ఇస్తారు అంటే మీకు వయసు ఎక్కువగా ఉంది కాబట్టి నేను పదిహేను నుంచి ముప్పై శాతం మాత్రమే ఇవ్వగలను, అంతకు మించి ఇవ్వలేను అంటే అయ్యో కనీసం యాభై శాతం కూడా ఇవ్వలేరా మేడం.